భారతం ఇది భారతం మహాభారతం. మానసిక ఉల్లాసం, మదిలో విజ్ఞాన వికాసం కలిగించే దివ్య ఔషధం మహాభారతం, మన మహాభారతం.
అందరికీ నమస్కారం. ప్రత్యేకించి GK Telugu Talkies ప్రేక్షక హృదయాలకి స్వాగతం. మనం నిత్య జీవితంలో ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఉంటాం. మన జీవనానికి, మన జీవితానికి, మన అభివృద్ధికి, మన పురోగతికి ఉపయోగపడే అనేక అంశాలు ఒక్క చదువులోనే కాదు, మన పురాణాలలో, ఇతిహాసాలలో ఎప్పుడో వ్రాసి ఉంచారు మన పెద్దలు. ఈ BHEESHMA the అడ్మినిస్ట్రేషన్ అనే ప్రత్యేక శీర్షిక మొదలుపెట్టే ముందుగా గురు సమానులైన శ్రీ ఉటుకూరు జానకీరామారావు గారికి నమస్కరిస్తూ వారికి పాదాభివందనాలు సమర్పించుకుంటూ ఈ ప్రత్యేక శీర్షిక వారి యొక్క ముఖపుస్తక ప్రచురణ ఆధారంగా ఇది ఎంతో మందికి చేరాలనే సంకల్పంతో వారి అనుమతి తీసుకుని ప్రారంభిస్తున్న ఈ ప్రత్యేక శీర్షిక ఎంతో మంది ప్రేక్షకులకు, వీక్షకులకు, అలాగే ప్రపంచంలోని తెలుగు వారందరికీ ఉపయోగపడి వారి జీవితాలలో అద్భుతమైన మార్పు, సుఖ సంతోషాలు తీసుకొస్తాయని ఆశిస్తున్నాను. మన భారతం, మన రామాయణం ఈ లోకానికి మార్గదర్శకంగా ఉంది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మనం ఎన్నో ఎన్నో కొటేషన్స్ ఎక్కడెక్కడో చూసి కాపీ పేస్ట్ చేసుకుని ఒకళ్ళు ఒకళ్ళు పంచుకుంటూ ఉంటాం. నేను ఎన్నో పర్యాయాలు చెప్పాను, మనం చదివే ప్రతి ఆంగ్ల సూక్తి మన సంస్కృతంలో ఉన్న పొందుపరచబడిన అనేక అంశాలలోని కొన్ని నిర్దిష్ట పదాలే తర్జుమా చేసి ఎంతోమంది విదేశీయులు మన భారతీయ సనాతన ధర్మంలో ఉన్న సూక్ష్మ విషయాలని అర్థం చేసుకుని వాటిల్ని తర్జుమా చేసి ఇచ్చిన పదాలే తప్ప ప్రత్యేకించి అవి వేరే కాదు. అదేవిధంగా మహాభారతంలో భీష్మాచార్యుల వారు ధర్మరాజుకి చెప్పిన అద్భుతమైన పాఠాలు అని అనొచ్చు. అడ్మినిస్ట్రేషన్ మనం చూస్తూ ఉంటాం, కార్పొరేట్ సంస్థలలో పర్సనాలిటీ డెవలప్మెంట్ అని కొన్ని లక్షల రూపాయలు, ఇంకా చెప్పాలంటే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఉద్యోగులకు ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. కానీ నిజమైన పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఏంటో ఎప్పుడో యుగాల నాటి కాలం క్రితమే మన పురాణాలలో పొందుపరచబడి ఉన్నది. అదే మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం. అయితే విషయానికొస్తే ఈ రోజు నుంచి BHEESHMA అడ్మినిస్ట్రేషన్ అనే ఈ ప్రత్యేక శీర్షికలో భీష్ముల వారి దగ్గర నుంచి ధర్మరాజు గారు ఏం నేర్చుకున్నారో, భీష్ముడు ఏం చెబుతున్నాడో మనం తెలుసుకుని అది మన జీవితంలో అన్వయించుకొని తద్వారా సుఖశాంతులు పొందుదామని నేను కోరుకుంటున్నాను. మరి భీష్మాచార్యుల వారి the administration అనే మొదటి భాగంలో ఏముందో తెలుసుకుందామా? ఏదో అడుగుతున్నాడు ధర్మరాజు. బావా, రాత్రి బాగా నిద్ర పట్టిందా? నీవు లేకపోతే మాకు ఈ రాజ్యము లేదు, ఈ వైభవము లేదు అంటూ ఏవో చెబుతున్నాడాయన. ఏవీ వినిపించుకునే స్థితిలో లేడు మాధవుడు. ధ్యాన ముద్రలో ఉన్నాడు కేశవుడు. ఆ ముద్రలోనే ఆయన చాలాసేపు ఉన్నాడు. మెల్లగా కళ్ళు తెరిచాడు ముకుందుడు. అప్పుడు ధర్మరాజు అడిగాడు, కృష్ణ, ఏమిటి అంత తీవ్ర ధ్యానము, ఎవరి గురించి అని అడిగాడు ధర్మరాజు. శరతల్పం మీద ఉన్న భీష్ముడు ఆరిపోయే నిప్పులాగా ఉన్నాడు. ఆయన నా గురించి ఏకాగ్రతతో ధ్యానిస్తున్నాడు. అందుకే నా మనస్సు ఆయన వద్దకు క్షణకాలం వెళ్ళిపోయింది అంటూ చెప్పుకొచ్చాడు మాధవుడు. అప్పుడు ధర్మరాజు ఆయన చెప్పే మాటలు వింటున్నాడు. మాధవుడు ఇలా సెలవిస్తున్నాడు ధర్మరాజుకి, ధర్మరాజా, భీష్ముడు అస్తమిస్తే లోకానికి తీరని నష్టం. సకల ధర్మశాస్త్ర రహస్యాలు ఆయనతోటే అంతరించిపోతాయి. నీకింక సమయం లేదు. ఆ మహానుభావుడి వద్ద నుండి ఆ రహస్యాలు గ్రహించు. నీ సందేహాలన్నీ పటాపంచలవుతాయి. ఆలసించక త్వరగా నడు అని కృష్ణుడు చెప్పగా విని ధర్మరాజు తమ్ముళ్లతోటి సహా బయలుదేరతాడు. భీష్మాచార్యుల వారు అల్లంత దూరంలో ఉండగానే తమ తమ వాహనాలని నిలిపివేస్తారు. పాదచారులై ఆ మహానుభావుడి సన్నిధికి చేరతారు.
అస్తమించబోతున్న సూర్యబింబంలాగా వింత వింత కాంతులతో ప్రకాశిస్తున్నాడు భీష్మాచార్యుల వారు. అందరూ ఆయనకు అంజలి ఘటించి పాదాలకు నమస్కరించి నిలిచారు. ధర్మజుడు మాత్రం కొంత బెరుకుగా, అంటే గిల్టీ కాన్షియస్నెస్ అని అనొచ్చు ఇంగ్లీష్లో, కొద్దిగా గిల్టీ కాన్షియస్నెస్ తోటి ప్రక్కనే నిలిచాడు. శ్రీకృష్ణుడు ఆ కురుకుల సింహాన్ని చూస్తూ, గాంగేయ, నీ శరీరంలో బాధలేమీ లేవు కదా, ఇంద్రియాలన్నీ నీ వశంలోనే ఉన్నాయి కదా, సత్యమునందు గాని, తపస్సునందు గాని, దానమునందు గాని, ధనుర్వేదంలో గాని, వేదంలో గాని, నీతిలో కానీ, రాజనీతిలో కానీ నీతో సముడెవ్వరి గురించి మేమింతవరకు విని ఉండలేదు. ఈ యుధిష్ఠిరుడు తన దాయాదుల సంహారానికి మనస్సులో చాలా కృంగిపోతున్నాడు. ఆయన సంశయ గ్రంథులను భేదించగలవాడవు నీవే. అతనికి ఉపదేశించగల సమర్థత నీకొక్కడికే ఉన్నది అని పలికిన చక్రధారిని చూసి భీష్ముడు ఇలా అంటున్నాడు: పరమాత్మ, పరంధామ, సృష్టి స్థితి లయ కారకుడువు నీవు. నీకు తెలియని ధర్మమున్నదా? జగద్గురువు అయిన నీ ముందు మాటలాడే శక్తి నాకున్నదా? అయినా శుష్కించిన ఈ శరీరంతో, దుర్బలమైన ఇంద్రియాలతో నేనేమి మాట్లాడగలనయ్యా అని సవినయంగా పలికాడు BHEESHMA PITAMAHUDU. అప్పుడు కృష్ణుడు అంటున్నాడు ఈ విధంగా, గాంగేయ, నీకు శారీరక మానసిక బాధలు, ఆకలి దప్పులు ఉండకుండా అనుగ్రహిస్తున్నాను. అన్ని విషయాలు నీ అధీనంలోకి వస్తాయి. అందుచేత ఈతనికి ధర్మాలు ఉపదేశించు అని పలికి కృష్ణుడు భీష్ముని వద్ద సెలవు తీసుకొన్నాడు. అందరూ చీకటి పడుతుండగా తిరిగి నగరుకు వెళ్ళిపోయారు. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచాడు కృష్ణ భగవానుడు. జపములు, అగ్నిహోమాలు అన్నీ నిర్వర్తించి సాత్యకితో ధర్మరాజుకు కబురు చేశాడు, త్వరగా భీష్ముడి వద్దకు బయలుదేరమని.
సాత్యకి వెళ్ళి శ్రీకృష్ణుని రథం సిద్ధమయ్యింది, మీరు బయలుదేరండి అని త్వరపెట్టి తాను తిరిగి వచ్చేశాడు. ధర్మరాజు అర్జునునితో రథం సిద్ధం చేయమని చెప్పి తాను సిద్ధమయ్యాడు. పరివారము ఎవరూ లేకుండా కేవలం మనం మాత్రమే వెడదాం, అంటే పాండవులు మాత్రమే అని ఆయన అత్యంత నిగూఢమైన విషయాలు మనకు నేటి నుండి ఎరుకపరుస్తాడు అంటూ సోదరులతో చెప్పుకొచ్చాడు. భీష్మాచార్యుల వారికి ఏ విధమైన శ్రమ కలిగించవద్దు అని పలుకగా సరేనని ఐదుగురు అన్నదమ్ములు ఒకే రథమెక్కి బయలుదేరి మార్గమధ్యంలో కృష్ణ సాత్యకులను కలిసి రథము మీద నుండే అభివాదాలు చేసుకుంటూ భీష్ముడున్న తావుకు చేరుకున్నారు. అప్పటికింకా తెల్లవారలేదు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. రెండవ భాగం రేపు తెలుసుకుందాం. మీ జీకే. మన ధర్మం మన జీవనం కావాలి.
భారతం ఇది భారతం మహాభారతం. మానసిక ఉల్లాసం, మదిలో విజ్ఞాన వికాసం కలిగించే దివ్య ఔషధం మహాభారతం, మన మహాభారతం.